ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక శుద్ధ పౌర్ణమి కదా. మరి ఈ వీడియోలో కార్తీక శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటి, మరి పౌర్ణమి కథ ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కార్తీక శుద్ధ పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారనమాట. మరి ఈ పౌర్ణానికి త్రిపుర పూర్ణిమ అనే పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కార్తీక మాసంలో 15వ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి. ఈరోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారండి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు కూడా దరిచేరుతాయి అని మనకు చెప్తున్నారు. ఇందులో భాగంగా మహన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలను చేయించినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం ప్రాప్తిస్తుంది అని విశ్వాసం అన్నమాట. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని హిందువులు ఎంతో పరమ పవిత్రమైన రోజుగా భావిస్తారు. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి పుణ్యదినంగా చెప్తారు. ఈ పర్వదినాన్ని మరి త్రిపుర పూర్ణిమ, దేవదీపావళి అని కూడా అంటారనమాట. మరి దీని వెనుక ఒక కథనం అయితే ఉంది. అది ఏంటి అంటే, మహాభారత కథనాన్ని అనుసరించి కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే ఈ కార్తీక పౌర్ణమి. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు ఇక లేడు అన్న ఆనందంతో దీపాలు వెలిగించి సంబరం చేసుకున్నారంట. 1000 ఏళ్ల రాక్షసుల పాలన అంతరించిన శుభ సందర్భంగా మహాశివుడు తాండవం చేశాడని కూడా పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి అటు శివునికి ఇటు విష్ణుమూర్తికి కూడా ఎంతో ప్రియమైనటువంటి రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే ఎన్నో పాపాలన్నీ హరించుకుపోతాయి అని చెప్పి చెప్తుంటారు. కార్తీక సోమవారాల్లో కార్తీక పౌర్ణమి రోజున రుద్రాభిషేకం కూడా చేయిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఈ విశిష్ట రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం ఎంతో శ్రేష్టమని చెప్పి మనకు చెప్తాం, తెలుసు. మరి సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించినటువంటి కథలు అనేవి మన ఛానల్లో అయితే నేను ఆల్రెడీ షేర్ చేశానండి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా కావాలి అనుకుంటే మరి ఆ వీడియో అయితే ఓపెన్ చేసి సత్యనారాయణ స్వామి వ్రత కథలు కూడా వినొచ్చు అనమాట. ఇక ప్రధానంగా అంటే ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామున సముద్రంలో లేదా నదీ స్నానం అనేది చేసి మరి 365 ఒత్తులు అనేవి వెలిగిస్తూ ఉంటారు. నదిలో స్నానం చేసే అవకాశం లేని వాళ్ళు మాత్రం ఉదయాన్నే లేచి స్నాన జపాలు ముగించి ఆలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. ఇక ప్రత్యేక పూజలు చేపిస్తుంటారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట 365 ఒత్తులతో కూడినటువంటి ఒక దీపాన్ని వెలిగిస్తారనమాట. మరి 365 ఒత్తులతో కూడిన దీపం ఎందుకండి అనే విషయానికి వస్తే, ఒక ఒత్తి ఒక రోజుకు చొప్పున ఏడాది మొత్తానికి మరి 365 రోజులు కదా, అందుకని 365 ఒత్తులతో కూడినటువంటి ఒక దీపాన్ని వెలిగిస్తామన్నమాట. మరి కుదిరి కుదరక మరి అందరికీ ప్రతిరోజు దీపారాధన చేయడం అనేది కుదరకపోవచ్చు కాబట్టి ఈ విధంగా మరి కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగిస్తే మరి సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినటువంటి పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ ఒత్తులు కొందరు దీపాలను అరటి దొప్ప పైన ఉంచి నదిలో లేదా కొలంలో కూడా వదులుతూ ఉంటారనమాట. ఇంకొందరు ఏం చేస్తారంటే శివాలయంలో దీపాలు వెలిగిస్తారు. అది కూడా వీలు లేనటువంటి వాళ్ళు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసి కోట ముందు కూడా దీపం అనేది వెలిగిస్తూ ఉంటారు. ఇక మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను కూడా దానం ఇవ్వడం అనేది ఎంతో మంచి విషయం. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన వారికి సర్వశుభాలు కూడా ప్రాప్తిస్తాయి అని చెప్పి పురాణ వచనం అన్నమాట. ఈ కార్తీక పౌర్ణమి రోజు చేసే దీపారాధనతో ఇహలోకంలో సుఖ సౌఖ్యాలు, పరలోకంలో ముక్తి లభిస్తాయి అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. మరి జైనులకు, పంజాబీలకైతే ఇంకా ఎంతో విశిష్టమైనటువంటి పర్వదినం ఈ కార్తీక పౌర్ణమి. ఈరోజే గురునానక్ జయంతి కూడా. అందుకనే మరి వాళ్ళకు కూడా ఎంతో విశిష్టమైనటువంటి పర్వదినం అన్నమాట. దాంతోపాటుగా ఈరోజు మరి గంగా మహోత్సవం కూడా నిర్వహిస్తారు. ఇది మరి కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత. మరి కార్తీక పౌర్ణమి రోజు చేసుకునేటువంటి కార్తీక పౌర్ణమి వ్రత కథ ఏమిటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి ప్రత్యేక రోజున కథకు చాలా ప్రాముఖ్యత ఉంది. మరి మనం కార్తీక పౌర్ణమి వ్రతం చేసుకోలేనటువంటి వాళ్ళు కూడా ఈ కార్తీక పౌర్ణమి వ్రత కథ విన్నా కూడా మరి ఆ శివకేశవుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటారనమాట. హిందూ పురాణాల ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనకున్న అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలతో విశ్వాన్ని అల్లకల్లోలం చేస్తాడు. ఆ రాక్షసుడిని దేవతలు సైతం ఓడించలేకపోతారు. అతనికి తారక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవాళ్ళు. అయితే ఈ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని ఎలాగైనా రక్షించండి అని వేడుకుంటారు. అప్పుడు శివుడికి జన్మించిన కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడనే రాక్షసుడిని జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్ళకి చెబుతాడు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటాడు. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందే ఉద్దేశం కూడా ఉండదు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనే అందమైన స్త్రీ రూపం ధరించి శివుడి దగ్గరకు వెళ్తాడు. తపస్సు చేస్తున్న శివుడు ఆమె అందానికి ముగ్ధుడై వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. అనంతరం వారి కలయిక నుంచి కార్తికేయుడు జన్మించాడు.
ఈ కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిని ఓడిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుడిపై సాధించిన విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించడం అనేది ప్రారంభించారంట. ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలు సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. మరి తండ్రి మరణ వార్త విని తారకాసురుడి ముగ్గురు కుమారులైనటువంటి తారక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి వీళ్ళ ముగ్గురు కూడా చాలా బాధపడిపోయారంట. అనంతరం ముగ్గురు కలిసి ఏం చేశారంటే బ్రహ్మదేవుడిని వరం కోరేందుకు కఠోర తపస్సు చేశారు. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు మెచ్చి వరం కోరుకోమని అంటాడు. అప్పుడు ముగ్గురు కూడా బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం కోరుతారు. అయితే బ్రహ్మ ఈ వరం కాకుండా ఇంకేదైనా వరం కోరుకోమని చెప్తాడు. అప్పుడు ఆ ముగ్గురు బాగా ఆలోచించి బ్రహ్మని మూడు వేర్వేరు నగరాలు నిర్మించేయమని కోరతారు. అనంతరం ముగ్గురు మొత్తం భూమి ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. అనంతరం 1000 ఏళ్ల తర్వాత కానీ ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒక్కటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్న దేవుడే తమ చావుకి కారణం కావాలి అని చెప్పి కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వాళ్లకు ఆ వరం ఇచ్చేశాడు. ఆ వరం పొందిన ముగ్గురు చాలా సంతోషిస్తారు. బ్రహ్మ వారికి మూడు నగరాలను నిర్మించి ఇస్తారు. తారక్షుడికి బంగారు నగరం, కమలాక్ష కోసం వెండి నగరం, విద్యున్మాలి కోసం ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కలిసి మూడు లోకాలపై దండెత్తుతుంటారు. ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుని శరణు కోరతాడు. వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైన రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుడిని త్రిపురారి అని పిలిచారు. త్రిపుర ఆరి అంటే ఆరి అంటే సంహరించేవాడు, త్రిపుర అంటే మరి ముగ్గురు అనమాట. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజు జరిగింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారనమాట. ఇది ఒక మరి కార్తీక పౌర్ణానికి ఉన్నటువంటి ఒక కథ అనమాట. మరి పురాణాల ప్రకారం మరొక కథ కూడా ప్రాచుర్యంలో ఉందండి. అది ఏమిటి అంటే పాండ్యుడు కుముద్వతి దంపతులు సంతానార్థం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారట. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరం ఇవ్వదలుచుకోలేదట శివుడు. అందుకే అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్కురాలు విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణే కోరుకున్నారు ఆ దంపతులు. అతడి వయసు పెరుగుతున్న కొలది వారిలో గుబులు జోరెత్తుతుంది. ఆ సమయంలో శివభక్తి పరాయణురాలైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడిందంట. ఆమె పిలిస్తే శివుడు పలికేటంత భక్తి శక్తి కలదని విన్నారు ఆ దంపతులు. ఆ పిల్లను తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుంది అని చెప్పి ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నాళ్ళకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందా సాధ్వి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణ కథనం. మరి ఈ విధంగా మరి కార్తీక పౌర్ణమికి అనేక పురాణ కథలు అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజున మరి శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ 365 ఒత్తులు వెలిగించి ఆ శివకేశవుల అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెప్పి ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Shadruchulu by Kiran ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.